చాలా సంవత్సరాల క్రితం అమెరికా న్యూయార్క్లో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి సినిమాలు తీస్తూ ఉంటాడు. సినిమాలు తీసి తీసి చాలా మంచి ఫిల్మ్స్ తీశాడు, కోట్ల డాలర్లు సంపాదించాడు. కానీ ఒక్క సినిమాతో అట్టర్ ఫెయిల్డ్ అయ్యి సంపాదించిన డబ్బంతా పోగొట్టుకున్నాడు. డబ్బంతా పోగొట్టుకున్నాడు. వాళ్ళ తల్లి ప్రార్థన చేసిద్ది, నాన్న సినిమాలు తీయకూడదు నాన్న, నేను ప్రార్థన చేస్తున్నాను, నువ్వు కూడా యేసు ప్రభు నమ్ముకోరా అని చెప్తుంది. కానీ అతడు మాట వినకుండా ఎక్కువ ఎక్కువ తీసేసాడు, నష్టపోయాడు. ఒక ఒక ఫిల్మ్తో డబ్బులన్నీ పోగొట్టుకున్నాడు. చనిపోవాలని సూసైడ్ చేసుకోవాలనుకున్నాడు. ఆ న్యూయార్క్ అమెరికాలో సూసైడ్ చేసుకుంటే అందరూ ఎగతాళి చేస్తారు అని చెప్పేసి ఆ ఆస్ట్రేలియా వెస్ట్ వేల్స్లో వాళ్ళకి బంధువులు ఉంటే అక్కడికి వెళ్ళి చనిపోదామని వెళ్ళాడు. ఆ బంధువుల ఇంట్లో కూడా చనిపోవటానికి కుదరట్లేదు. అప్పుడు ఒక రూమ్, హోటల్ రూమ్ అద్దెకి తీసుకున్నాడు. ఒక విషపు డబ్బా కొనుక్కొని హోటల్లో పెట్టుకొని అలారం పెట్టుకున్నాడు. మిడ్ నైట్ టూ ఓ క్లాక్ లేచి చనిపోదాం అనుకుని పాయిజన్ సీసా అక్కడ టేబుల్ మీద పెట్టుకొని పడుకున్నాడు కాసేపు. మళ్ళీ వెంటనే మెలకు వస్తే లేచాడు. చూస్తే ఒంటి గంట అయింది. టూ ఓ క్లాక్కి చనిపోదామని అలారం పెట్టుకున్నాడు కదా. ఈ లోపు ఆ రూములో అటు ఇటు తిరుగుతున్నాడు. ఇట్లా డ్రాయర్ ఉంటే డ్రాయర్ ఇలా లాగాడు. లాగితే అక్కడ ఒక పేపర్ దొరికింది ఆయనకి. అది బైబిల్లో యోహాను సువార్త పేపర్. అది గిడియన్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు హోటల్స్లో స్కూల్స్లో పెడుతుంటారు కదా, ఆ హోటల్స్లో కూడా పెట్టినట్టున్నారు. అన్నిలు వస్తుంటారు కదా, చదివేసి bible అంతా చింపేసినట్టున్నారు. ఒక పేపర్ చూశాడు. ఆ పేపర్ని, నీకోసం రక్తం గార్చి చనిపోయిన క్రీస్తుని నేనే అనేటువంటి పదాలు అక్కడ ఆయన తగిలితే అప్పుడు గుర్తొచ్చింది, నేను ఒక వన్ అవర్లో చనిపోదాం అనుకుంటున్నాను, కానీ నా కోసం చనిపోయాంట. ఓహో, మా అమ్మ ప్రార్థన చేసేదే ఆయనే కాబోలు ఈయన యేసు క్రీస్తు అని చెప్పేసి వెంటనే మోకరించి ఏడ్చి ప్రార్థన చేసి, ఇక నేను చావనని విషపు డబ్బా కిటికీలోంచి బయట పడేసి అదే గదిలో మోకరించి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి బయటకు వచ్చాడు. బయటకు వచ్చి దేవుని మీద కృతజ్ఞతగా ఒక ఫిల్మ్ తీశాడు. ఆయన పేరే మెల్ గిబ్సన్. ఆయన తీసిన film Passion of the Christ. ఒక Passion of the Christ it's went to all over the world. కొన్ని మిలియన్స్ ప్రజల్ని మార్చింది. దుబాయ్, మస్కట్ ఆ ప్రాంతాల్లో నా వాక్యం వింటుంటారు. వాళ్ళు నాకు ఫోన్ చేశారు. మహమ్మది ఆడపడుచులు. ఎలా నమ్మారమ్మా మీరు యేసు ప్రభుని? Passion of the Christ film చూసి యేసు ప్రభు సిలువ శ్రమలు చూసి చూసాం కదండి, నమ్మామండి. ఆ గదిలో సిలువ దర్శనం వచ్చింది మిల్ గిబ్సన్కి. తను మోకరించిన గదిలో ఆ సిలువ దర్శనం యాక్సెప్ట్ చేశాడు, తన బ్రతుకును బాగు చేసుకున్నాడు. Passion of the Christ ఒక్క ఫిలింతో ప్రపంచాన్ని కదిలించాడు మిల్ గిబ్సన్.